అన్న అన్న ఏమలేదు అన్న బరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లం అన్న రడంబర తోటే రడంబర తోటి నాకు ప్రాబ్లం ఏరా ఏం ప్రాబ్లం అన్న నేను పరిశుభ్రంగా మాట్లాడతాను ఫోన్ లో మాట్లాడలేను ఇప్పుడు ఆయన

మీకు సంబంధం కానీ నా కాన్స్టిట్యున్సీ ముంచడు చెప్తానా నాకు తెలియకుండా జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటా లేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈ రోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని ఎత్తా భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం వర్గాల నియోజక వర్గం అంతా వర్గాలు చేద్దామంటే చేద్దాం అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలనేది అంటే మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక్కటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడదు అన్నా నేను ఎప్పుడు మాట్లాడదు నిన్న కూడా మాట్లాడుద్దు పర్లేదు మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడ తోడు తెగ తెగలన్న ఎందుకు అనంటే మీరొకరిని విడిగా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదా అన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పని చేయ వేరే సౌజన్య సక్కమా అన్న సౌజన్య సొక్కమా సౌజన్యను ఎంపీపీ చేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టం ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా పేరుతోటే ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండుంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనుక అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యాన్ని ఎవరిని అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటువంటి అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు కాదమ్మా మీరు కూడా ఒక మంత్రిగా ఉన్నారు అవును ఏ విధంగా మహేష్ అన్న ఫోన్ చేసి తెలుసుకోండి అన్న ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను మనకు అన్ని పద్ధతి ప్రకారం ఏం చేస్తామన్నా మీరు ఏమన్నా చెప్పాలి అన్న నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తాను అన్న చెయ్యండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే మాట్లాడుతా అన్న నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్న ఇప్పుడు మమ్మల్ని నమ్మిన మిని అన్నది అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా రేట కానీ విలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను కాదన్నా రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండ అనేది మీకు తెలియదు అన్న మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించిన ఆయన ఇప్పుడు ఏ మండలి ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరు ఈయనను సౌజన్యమైన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో పెరిగిందా ఆమె ఎన్నెన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా అంతో కుమ్మొక్క అయిపోయి చెప్పాలనా చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ తెలియదు కాదు మీకు తెలియడానికే చెప్తానా సౌజన్య అనేది మీకు తెలుస్తలేదు మేము చెప్తాము అనుభవించడం చెప్తాము ఆమె భరత్ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటదో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమెను గద్దె దించుతాం రేపు గద్దె దించుతాం అన్న ఖచ్చితంగా సౌజన్యాన్ని గద్దె దించుతాం భరత్ మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడలిస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండన మాత్రం వర్గపోరైతే నడుస్తుంది అన్న మేము ఉట్టి కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా మిగతా కాన్స్టెన్స్ల లేదు లేదు మీరు రాజ్ కుమార్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రాజకుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది అభిప్రాయాన్ని నేను మాట్లాడు ఎందుకు లేదన్నా మీరు వద్దా అనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరతుని దగ్గర తీసుకోవచ్చు మార్చి అంత శక్తి నాకు లేదు అంత లేదు మీకు గెలిచే శక్తి లేదు కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ వద్దని భరతుని దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా దేవురు ప్రకాశం ముందు వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు వెళ్ళే మీటింగ్ లకు రారు ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యేగా అనుకుంటారు ధమకి కాదన్న మీరు మీరు భరత్ను వేరు చేయడం నచ్చదు ఉన్నమాట చెప్తున్నా మీరు భరత్ను ను వేరు చేస్తే మాత్రం ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్న భరత్ను భరత్ను వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నన్ను ధమ్కి కాదు మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా జరిగి అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదని నేను కాదు జరగబోయే వాస్తవాలి గురించి నేను చెప్తానా భరత్ని పక్కన పెట్టి రాజ్ కంపల్సరీ మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిన ముప్పై ఏళ్ళ నుంచి ఊడిగా చేసిన తర్వాత ఉన్నమాట చెప్తానా నేను ఆ సౌజన్య అనేది సౌజన్య అనేది అది రంగులు మార్చే ఊసర వెళ్ళి అదొక ఊసర సౌజన్య ఒక ఊసర వెళ్ళి వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే పార్టీ ఏం దమ్కి కాదు జరుగుతుంది వాస్తవాలు చెప్తున్నా మేము ఏం చూసినామన్నా మేము ఇంకా నాకు పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం మేము కేసులు పెట్టించుకున్నాం జైల్లోకి పోయినాం దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు మాకు అవసరం లేదన్నా ఎందుకు